సిల్క్ స్మిత అసలు పేరు వడ్లపాటి విజయలక్ష్మి. సిల్క్ స్మితగా పేరు మారింది. ఎన్నో సినిమాలు హీరోయిన్గా చేసింది, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేసింది, బి గ్రేడ్ కంటెంట్స్ కూడా చేసింది. చివరికి ప్రేమ మత్తులో పడి సినిమా నిర్మాతగా మారి అప్పులు చేసి ఎవరినైతే ప్రేమించిందో ఆడి వల్ల సూసైడ్ చేసుకొని చనిపోవాల్సి వచ్చింది. కానీ ఇంతవరకు మాత్రమే అందరికీ తెలుసు. కానీ ఇంత మంచి అందగత్తె బ్లూ ఫిలిమ్స్ ఎందుకు చేసింది, బి గ్రేడ్ సినిమాలు ఎందుకు చేసింది అన్నది ఎవరికీ తెలియదు. దాని గురించే ఈ వీడియో. సిల్క్ స్మిత అంటే ఇష్టం ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. వివరాల్లోకి వెళ్తే సిల్క్ స్మితకి ఎంత డబ్బులు వస్తున్నాయి సినిమాలు చేసినప్పుడు అన్నది కూడా సిల్క్ స్మితకి తెలిసేది కాదు. చెక్ తీసుకుంటే బ్యాంకులో ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇస్తే తన అకౌంట్లో పడుతుంది, ఇవన్నీ కూడా తనకి తెలియదు. రాధాకృష్ణ అని ఒక ఆర్ఎంపీ డాక్టర్ని బాగా నమ్మింది. ఆడు విశాఖపట్నంకి చెందిన ఆర్ఎంపీ డాక్టర్. ఆడితో ఫ్రెండ్షిప్ బాగా కుదిరింది. సిల్క్ స్మిత ఆరోగ్యము, తన డేట్స్ అన్నీ రాధాకృష్ణ చూసుకునేవాడు. ఎంతో కొంత డిగ్రీ వరకు చదువుకున్నాడు కాబట్టి ఈమె డేట్స్ చూసుకుంటూ వచ్చిన డబ్బులన్నీ మెల్లిగా వెనకేసుకుంటూ చివరికి నువ్వంటే నాకు ఇష్టం అని చెప్పాడు. అప్పటికే సిల్క్ స్మితకి ఎఫైర్లు చాలా ఉన్నాయి, వందల కొద్దీ పదల కొద్దీ. అందరూ వాడుకొని వదిలేశారు. కానీ రాధాకృష్ణ మాత్రం బాగా నమ్మించి నువ్వు లేక నేను లేను అనేలాగా చేసుకున్నాడు. సిల్క్ స్మిత ఆ టైంలో ఇంకా నాకెవరు ఉంటారు, జీవితమే ఛిద్రమైపోయింది, శారీరకంగా నన్ను ఎవరు, అందరూ నన్ను శారీరకంగా కోరుకునే వాళ్ళు తప్ప నా జీవితంలో ఉండాలి అని అనుకోవట్లేదు. ఎవడైతే ఏంటి, రాధాకృష్ణ నన్ను నమ్మాడు, నా ఆరోగ్యం చూసుకుంటున్నాడు, ఒక ఆర్ఎంపీ డాక్టర్గా డేట్స్ చూసుకుంటున్నాడు అని ఆ రాధాకృష్ణని నమ్మింది. నమ్మి మొత్తం అర్పించేసింది వాడికే. శరీరము, మనసు, తనవు, డబ్బులు అన్నీ వాడికే అర్పించేసింది. వాడికి పెళ్ళి, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఆ విషయము సిల్క్ స్మితకు ముందే తెలుసు. అయినా సరే వాడి మాయలో పడిపోయింది. ఒకరోజు వాడు తన మొదటి భార్య పిల్లల్ని తీసుకొచ్చి సిల్క్ స్మిత ఇంట్లోనే సంసారం మొదలుపెట్టాడు. ఇది విన్న సిల్క్ స్మిత షాక్ అయిపోయింది. అదేంటి రాధా, రాధాకృష్ణ, వాళ్ళు అక్కడ కదా ఉండాల్సింది, నువ్వు నాతో ఉంటున్నావు కదా అని అడిగింది. ఇలా గొడవ మొదలవడంతో విపరీతంగా మందుకు కూడా అలవాటు పడిపోయింది కాబట్టి సిల్క్ స్మితని మెల్లిగా తాగించి, ఫుల్గా మందు తాగిన తర్వాత వీడు కూడా ఫుల్గా డ్రింక్ చేసి సిల్క్ స్మితని బెల్ట్తో కొట్టేవాడు. ఇష్టం వచ్చిన బూతులు.
శారీరకంగా హింసించడము, వాడికి నచ్చిన విధంగా సిల్క్ స్మితను హింసించాడు. ఆస్తులన్నీ వాడి పేరు మీద రాయించుకున్నాడు. ఒక దశలో సినిమా ఛాన్సులు కూడా పోయాయి సిల్క్ స్మితకి. ఎందుకంటే టైంకి రావట్లేదు, డ్రింక్ చేయడం బాగా అలవాటైపోయింది, నైట్ పార్టీలు అలవాటైపోయినాయి. అట్లీస్ట్ ఆ బీ గ్రేడ్ ఐటమ్ సాంగ్స్ కూడా సిల్క్ స్మితకి ఎవరు ఇవ్వట్లేదు. ఆ టైంలో ఈ రాధాకృష్ణ ఇంకా నువ్వు సంపాదించాల్సిందే, నీ ఒళ్ళు అమ్ముకోనైనా సరే డబ్బులు సంపాదించాల్సిందే అని కొన్ని కొంతమంది సినిమా నిర్మాతల దగ్గర ప్రాస్టిట్యూషన్లోకి దించాడు. అది కూడా సరిపోక నువ్వు బీ గ్రేడ్ సినిమాలు చేయాలి అని ఈ రాధాకృష్ణ ఫోర్స్ చేసి కొట్టి కొట్టి మరి డబ్బు సంపాదిస్తే నువ్వు డబ్బు తీసుకొని వస్తేనే ఇంట్లో ఉండు, లేకుంటే ఇంట్లోంచి వెళ్ళిపో అనే రేంజ్కి దిగజార్చేలాగా చేశాడు రాధాకృష్ణ. తప్పనిసరి పరిస్థితుల్లో తిండి కోసం సిల్క్ స్మిత ఈ బ్లూ ఫిలిమ్స్ చేయాల్సి వచ్చింది ఈ రాధాకృష్ణ వల్ల. ఇదనమాట సిల్క్ స్మిత ఈ సినిమాలు చేయడానికి మెయిన్ రీజన్. చివరికి ఈ రాధాకృష్ణ ఎలా చనిపోయాడు అంటే కుడి కాలు కుడి చెయ్యి పక్షవాతం వచ్చింది. ఈడు చనిపోయిన తర్వాత కన్న కొడుకు కూడా చూడటానికి రాలేదు. ఇంత ఘోరమైన చావు వచ్చింది ఈ రాధాకృష్ణకి. దీన్నే కర్మ అంటారు. ఇంకొక విషయం చెప్పేసి ఈ వీడియో క్లోజ్ చేస్తాను. ఈ రాధాకృష్ణ కొడుకు కూడా సిల్క్ స్మితని బెడ్లో పడుకో, నాతో పడుకో బట్టలు లేకుండా అని అడిగాడు. ఈ నీచులు సిల్క్ స్మిత జీవితాన్ని సర్వనాశనం చేశారు. వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.